చాలాసార్లు మన సర్పంచ్ గారితో చెప్పి చేయటం జరిగింది. అయితే ఇంకొక విషయం ఏంటంటే, మనకి ఇప్పుడు మన ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్ సంబంధించి కుట్టు శిక్షణ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు మనకి రామకృష్ణ డిగ్రీ కాలేజీలో కుట్టు శిక్షణ కార్యక్రమం మన పురిణి నుంచి కూడా ఒక ఇద్దరు వచ్చినట్టే ఈరోజు వచ్చున్నారు. మన ప్రజాప్రతినిధులు మన ఎమ్మెల్యే గారి ద్వారా కూడా మేము చెప్పడం జరిగింది. మన సురేంద్ర గారు అయితేనేమి ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధుల ద్వారా దాదాపు 70 మందికి 25 మిషన్లు పెట్టున్నాం అక్కడ. అయితే ఇంకా 45 మందే ఉన్నారు. మీలో మీ కొత్తపాలెం అయితేనేమి, అట్లాగే మన పురిని నుంచి కూడా ఇంకా ఒక 10-15 మంది ఆడవాళ్ళు ఎవరన్నా నేర్చుకునే వాళ్ళు కానీ ఉంటే కుట్టు శిక్షణ ఉచితంగా 90 రోజులు నేర్పించి వాళ్ళకి లాస్ట్లో కొత్తగా ఒక మిషన్ ఇస్తాం గవర్నమెంట్ తరఫున. అదే కార్పొరేషన్ ద్వారా మీకు ఇస్తాం. ఇవే కాకుండా మీకు వాటర్ సంబంధించిన ఇందాక మన సార్ చెప్పారు, ఒక్కసారి వినండి. మనం ఈ మండలంలో 1,30,00,000 రూపాయలు 1వ తేదీ 6 గంటల.